అందరికీ నమస్కారం. నా పేరు నాగవంశీకృష్ణ. మీరు చూస్తున్నారు టిఎఫ్సి మీడియా, ఆరెంజ్ మీడియా. రేపు అయోధ్యలో జరగనున్నటువంటి ఆలయ ప్రతిష్ఠా ముహూర్తం కోసం తెలియజేస్తూ మరియు ఆ ముహూర్తంలో ఉన్నటువంటి అపోహలను తొలగించడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు శ్రీ nandibatla srihari sharma గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇప్పుడున్నటువంటి ముహూర్తం ఏదైతే ఉందో, రామాలయం ప్రతిష్ఠ యొక్క ముహూర్తం ఏదైతే ఉందో దానికి ఎంతో ప్రాధాన్యత, ఎంతో విశిష్టం ఉందంటున్నారు. ఈ యొక్క ప్రభావంతోనే ఇప్పుడున్నటువంటి లేడీస్ అందరూ కూడా, డెలివరీకి సిద్ధంగా ఉన్నటువంటి లేడీస్ అందరూ కూడా డాక్టర్స్ చెప్పినా కూడా, వద్దన్నా కూడా, పనికిరాదన్నా కూడా ఖచ్చితంగా అదే ముహూర్తానికి డెలివరీస్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉంటున్నారు. సో ఇది ఎంతవరకు సమంజసం అంటారు? ఆ ముహూర్తానికి అంత బలం ఉంది అంటున్నారు కదా, ఆ ముహూర్తంలోని ఒకవేళ సిజేరియన్ జరిగి తర్వాత పిల్లలు పుట్టినా కూడా ఆ ప్రభావం వాళ్ళపైన ఉంటుందంటారా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చాలామంది వంశీ గారు, చాలామంది నన్ను అడుగుతున్నారు ఆ ముహూర్తానికి పెట్టుకోవచ్చా లేదా, ఎందుకనంటే రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది, మాకందరికీ కూడా జీవితంలో గుర్తుంటుంది అని చెప్పేసి అని. అయితే ఇక్కడ వీక్షించేటువంటి టీఎఫ్సీ మీడియా, ఆరెంజ్ మీడియా ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటనంటే, ప్రధానంగా ముహూర్త లగ్నము వేరు, మనిషి యొక్క జన్మకు సంబంధించినటువంటి విధానం వేరు. ఎందుకనంటే చాలామంది అపోహపడుతున్నారు, డాక్టర్స్ని కూడా బలవంతం పెడుతున్నారు. ఎందుకనంటే ఎవరు కూడా ఈ యొక్క సంబంధించినటువంటి చర్యని అంగీకరించరు. గుర్తుపెట్టుకోండి వీక్షించేటువంటి ప్రేక్షకులారా, ఒకటి గమనించుకోండి. ఎందుకనంటే సహజ సిద్ధమైనటువంటి ప్రసవం అనేటువంటిది మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి వరం. కాబట్టి ప్రకృతికి నియమానికి లోబడి మనం జీవించే వాళ్ళమే తప్ప ప్రకృతిని అధిగమించి మనం ప్రయత్నం చేసామా మనం ఎప్పుడూ కూడా గెలవము. గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే సాక్షాత్తు ఈశ్వరుని సాక్షాత్కారం చేసుకున్నటువంటి వాడు, నవగ్రహాన్ని అదుపులో పెట్టుకున్నటువంటి వాడు, సాక్షాత్తు జ్యోతిష్య పరబ్రహ్మ స్వరూపమైనటువంటి రావణాసురుడే తన కొడుకుకు సంబంధించినటువంటి ముహూర్తానికి సొంతంగా నిర్ణయించుకున్న ప్రకృతి అంగీకరించలేదు కాబట్టే యుద్ధంలో చనిపోయేటువంటి కొడుకుని కనడం జరిగింది. కాబట్టి ఎవ్వరూ కూడా అతీతులు కారు, మానవ మాత్రులు అంతకంటే అతీతులు కారు. మనము చాలా అల్పులము కాబట్టి తెలిసి తెలియక చేసేటువంటి పనులకి మనం ప్రభావితం అవుతామని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీక్షించేటువంటి టీఎఫ్సీ మీడియా, ఆరెంజ్ మీడియా ప్రేక్షకులు ఉన్నటువంటి మహిళామణులు ఎవ్వరూ కూడా దీన్ని అంగీకరించకండి. ఇది ప్రకృతి సహజంగా ప్రసాదించేటువంటి సహజ సిద్ధమైనటువంటి డెలివరీనే మీరు ఆస్వాదించండి తప్ప ఈ ముహూర్తానికి ఏదో గొప్ప విశేషం ఉందట, ఆ విశేషాలు కలిగినటువంటి వాడు గనక మనకు కుటుంబంలో జన్మిస్తే వంశానికి వన్నె తెచ్చే కొడుకులు కానీ అమ్మాయిలు కానీ పుడతారట అని చెప్పానంటున్నారు. ఒక్కసారి గమనించుకోండి, ముహూర్త సమయం ఎంతండి? 84 సెకండ్లు అంతేనా నాయన? 84 సెకండ్లలో డాక్టర్ అనస్థీషియా ఇవ్వడము, అలాగే స్త్రీ యొక్క గర్భాన్ని ఆపరేషన్ చేయడము, పిల్లవాడిని లేదా అమ్మాయిని కానీ వెలికి తీయడం, ఇవన్నీ జరిగిపోతాయా? శాస్త్ర ప్రకారము అనేక రకాలైనటువంటి సంబంధించినటువంటి ప్రమాణాలను తీసుకునే ఆ యొక్క వ్యక్తి యొక్క జన్మని మనం నిర్దేశిస్తున్నాం. కాబట్టి మనం ఎవరమండి? ఇప్పుడంతా కూడా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, అంతకంటే మించినటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితి. ఎందుకనంటే స్త్రీ గర్భంలో ఏ యొక్క శిశువునైనా కానీ, గర్భోపనిషత్తు ప్రకారమైనా కానీ, ముండకోపనిషత్తు ప్రకారమైనా కానీ, లేదా నచికేతోపాఖ్యానం ప్రకారమైనా కానీ, స్త్రీ గర్భంలో 9 మాసాలు నవమాసాలు పెంచి అని అంటుంటాము కదా. మరి ఆ నవమాసాలు నిండకుండా ప్రీపోన్ చేసుకొని ఈ యొక్క సి సెక్షన్ చేసుకోవడం ఎంతవరకు సమంజసం? ఎందుకనంటే ఒక స్త్రీ గర్భంలో శిశువు సంపూర్ణముగా శరీర ఆకృతిని పొందడానికి 9 మాసాలు పడుతుంది. 9 మాసాల తదనంతరం ఆ శిశువే కోరుకుంటుంది ప్రకృతి నియమాన్ని అనుసరించి పూర్వదత్తేషు యా భార్య పూర్వదత్తేషు యద్దనం జన రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. కాబట్టి ఏ రుణం కోసమైతే మానవులు జన్మించాలని చెప్పి ఏ తల్లి గర్భంలో ఏ పురుషుడి యొక్క కుటుంబంలో జన్మించాలని రాసి పెట్టుంటుందో ఆ సమయానికే జన్మిస్తాడు. ఆ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టే గత జన్మ అనుసారము పాప పుణ్యములు అనుభవించి సుఖ యోగాలని ధన దుఃఖాలని అనుభవించడానికి మనిషికి వీలు పడుతుంది. ఇది ప్రకృతి నియమించినటువంటి సమయం. అధిక తెలివితేటలు కలిగినటువంటి మనమే ప్రకృతిని చేతిలో తీసుకుంటాం, కానీ మిగతా ఒక మానవుడు తప్ప ఏ జీవి కూడాను ప్రకృతి నియమానికి లోబడే సంతానాన్ని కంటుంది. ఆ ఉన్నటువంటి ఆ పక్షులకి జంతువులకు ఉన్నటువంటి జ్ఞానం మన పాటి లేకపోవడం దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. అంతేకాకుండా చూసుకోండి, ఎందుకనంటే త్రేతాయుగంలో రావణాసురుడే యుద్ధంలో అజేయుడైనటువంటి కొడుకుని నేను కనాలి అని చెప్పి ఆ యొక్క నవగ్రహాలన్నీ కూడాను తను జ్యోతిష్య నాలెడ్జ్ ఉన్నటువంటి ప్రకారము ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహాన్ని పొందుపరిచి అక్కడి నుంచి కదలకుండా ఆజ్ఞ వేసి అక్కడ నిలబడ్డాడు. కానీ పక్షపాత ధోరణి లేకుండా ప్రకృతి నియమాన్ని అనుసరించి శని భగవానుడు కాళ్ళు చాపడం, ఏ కోరిక కోసమైతే యుద్ధరంగంలో అజేయుడు ఉండాలనేటువంటి ఒక నియమంతో కొడుకును కనాలని పరితపించాడో ఆ యుద్ధంలో అనగా యుద్ధరంగంలో మరణించే కొడుకునే కన్నాడు. కానీ ప్రాణం కొద్దీ ప్రేమ కొద్దీ ఇంద్రజిత్తు అని పెట్టుకున్నాడు, ఇంద్రుని జయించేటువంటి కొడుకుగా ఉండాలని. అంతేకాకుండా విశ్వరూపుడు అనేటువంటి మనువు కూడా ఇంద్రుణ్ణి జయించే కొడుకును కనాలని చెప్పి తపస్సు చేస్తుంటే నారద మహర్షి వారు ఒక మంత్ర, ఆ తపస్సు చేసే మంత్రంలో ఒక అక్షరానికి దీర్ఘం ఇవ్వడం వల్ల, ఎందుకనంటే ఇది సృష్టి వినాశనానికి కారణమవుతుంది, రాక్షస సంహారం, రాక్షసులు గనక పెరిగారు అని అంటే సృష్టిని అతలాకుతలం చేస్తారని చెప్పి నారదుల వారు ధర్మపక్షాన నిలబడి ఆ విశ్వరూపుడు అనేటువంటి మనువు ఉచ్చరిస్తున్నటువంటి మంత్రానికి ఒక అక్షరంలో దీర్ఘం ఇచ్చాడు. ఏం కోరుకుని ఆ యొక్క మంత్రాన్ని ఉపాసన చేశాడు బ్రహ్మ గురించి అనంటే, ఇంద్రుని జయించే కొడుకు కావాలనేటువంటి మంత్రం ఉంటే నారదుడు దిద్దినటువంటి కారణం చేత ఇంద్రుని చేత సంహరించబడే కొడుకు కనాలనేటువంటి ఒక మంత్రము. తద్వారా ఏమైపోయింది? ప్రకృతి ఎప్పుడు కూడా చూస్తూ ఊరుకోదు, ధర్మానికి ప్రతీక ప్రకృతి చేయాల్సిన పని చేస్తుంది. అందుకనే వృత్రాసురుడు జన్మించడం, కపిల మహర్షి యొక్క వెన్నుముకతో వజ్రాయుధాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇంద్రుడు వృత్రాసురుని సంహరించడం, బ్రహ్మహత్య పాతకాన్ని మిగిలినటువంటి ఈ సృష్టిలో 4 భాగాలుగా విభజించడం జరిగింది. అంత వేరు కథ. ఇక గమనించుకున్నట్లయితే ఇన్ని రెండు ఉదాహరణలు మనకు ప్రత్యక్షంగా ఉన్నప్పటికీ కూడా మనం చేస్తున్నటువంటి పని ఏంటంటే, చాలా మంది డాక్టర్స్ని పెడుతున్నారు, అనగా చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఫోర్స్ చేస్తున్నారు, మాకు ఆ సమయానికే మాకు డెలివరీ కావాలని. ఈ కాలం శీతాకాలం అండి, మామిడి పండ్లు వస్తున్నాయి. కానీ ఎండాకాలంలో పండినటువంటి మామిడి పండుకి ఉన్నటువంటి రుచి శీతాకాలంలో మనం ఈ పెట్టేటువంటి మనం పండుగ చేసుకునేటువంటి మామిడి పండుగ ఉంటుందా? ఉండదు. చెట్టుకు పండినటువంటి పండు ఎంత మధురంగా ఉంటుంది, మనం తీసుకొచ్చే కాయగా ఉండగానే తీసుకొచ్చే కార్బైడ్ పెట్టేసేసి పండించిన తర్వాత తినేటువంటి పండుకి ఎంతమందికి రోగాలు రావట్లేవు. కాబట్టి ప్రకృతి నియమాన్ని ప్రకృతినిగానే గమనించాలి. కాబట్టి వీక్షించేటువంటి TFC media, orange media ప్రేక్షకులు ఎవరు కూడా, అందులో ముఖ్యంగా మహిళామణులని ఏరి కోరి నమస్కారం చేస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆ ముహూర్తానికి డెలివరీ పెట్టుకోకండి. ఎందుకంటే ముహూర్తము ప్రకారం చూసుకున్నాం వేరు, వ్యక్తి యొక్క జన్మ జాతకం వేరు. ఎందుకంటే ముహూర్త లగ్నానికి సంబంధించినటువంటి చెప్పబడి ఉన్నటువంటిది స్థితిగతులు వేరు, ముహూర్తం యొక్క లక్షణాలు వేరు. ఈ ముహూర్తం ప్రకారం 22 జనవరి 2024లో రామాలయ ప్రతిష్ఠ ముహూర్తం అద్భుతమే. కానీ ఆ సమయానికి జన్మించినటువంటి వ్యక్తుల యొక్క ప్రభావము రాముల వారంతటిగా ఉండదు. అంతేకాకుండా ఈ యొక్క ముహూర్తము వ్యక్తి యొక్క జన్మ జాతకంలో కనుక ఉన్నట్లయితే కొన్ని దోషాలు ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ వ్యక్తి జాతకం వేరు, ముహూర్త భాగం వేరు. అందుకని గుర్తుపెట్టుకోండి, నవాంశ చక్రం మనం చూడాలి. ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఇక్కడ బలంగా ఉన్నాయి. ఇది ముహూర్తానికి మాత్రమే మనం రాశిని తీసుకుంటాం. కానీ జన్మ జాతకానికి తీసుకునేటప్పుడు మొత్తం 60 చక్రాలు ఉంటాయి. మొత్తం 60 చక్రాలలో నవాంశ రాశి యొక్క బలాన్ని సూచిస్తుంది. ఈ యొక్క రాశి యొక్క బలం, ఈ రాశిలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో నవాంశ చక్రంలో ఆ సమయానికి బలాన్ని కోల్పోయి ఉన్నాయి. అనగా ఏంటిది? ముహూర్తం కాదక్కడ, వ్యక్తి యొక్క లక్షణం అక్కడ చెడిపోతుంది. అంతేకాకుండా ఈ రోజున్నటువంటి డెలివరీకి సంబంధించిన దాంట్లో 99% ఎవరికి కూడా స్త్రీయా పురుషుడా తెలియదు. ఆ సమయానికి స్త్రీ జన్మించవచ్చు, పురుషుడే కావాలని కోరుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఆ యొక్క 84 సెకండ్ల పాటు ఎవరికి సాధ్యమవుతుంది? ప్రకృతి అనుగ్రహిస్తేనే. అందుకనే ఏం చేయాలి, మీరు ఇప్పటి నుంచైనా కానీ మంచి శుభలక్షణాలు కలిగిన మీకు ఒక విధంగా చెప్పాలంటే ముహూర్తమన్నీ పక్కకు పెట్టండి. మీకు నిజంగా గొప్ప సంతానము, పేరు ప్రతిష్టలు వన్నె తెచ్చే, వంశానికి వన్నె తెచ్చేటువంటి శిశువు మీకు జన్మించాలన్నప్పుడు గర్భధారణ జరిగిన దారభ్యత, గర్భధారణ అయ్యే అనగా గర్భ ప్రసవం అయ్యేంత వరకు కూడా దేవుణ్ణి ఆరాధన చేయండి, విష్ణువుని ఆరాధన చేయండి, ఈశ్వరుని ఆరాధన చేయండి, అమ్మవారిని ఆరాధన చేయండి. తప్పకుండా మీకు శుభలక్షణాలు కలిగినటువంటిది అనగా మనం చూసుకున్నట్లయితే అత్యంత యోగదాయకమైనటువంటి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా వీక్షించేటువంటి TFC media, orange media ప్రేక్షకుల్లో చాలా మందికి ఉన్న సందేహం అంటే ఆల్రెడీ మాకు ఒక సంతానం కలిగి ఉంది, మళ్ళీ రెండో సంతానానికి మళ్ళీ సి సెక్షన్ చేసుకోవాల్సిందే కదా, అదేదో చేసుకుని ఇప్పుడే చేసేసుకుంటామని అంటే గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రకృతి నియమము ఎప్పుడూ కూడా గొప్పది. ప్రకృతి మనకు తెలియచేస్తుంది, సంజ్ఞ రూపంలో తెలియచేస్తుంది. మీరు సి సెక్షన్ ఆల్రెడీ అయిపోయింది, ఇంకొక సెక్షన్ రెడీగా ఉన్నప్పుడు ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. పెయిన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. పెయిన్స్ రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ శిశువు కోరుకుంటుంది, నేను బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నాను, ప్రకృతి నాకు ప్రసాదిస్తుంది, నాకు అనుమతినిచ్చింది ప్రకృతి అని చెప్పి శిశువు రెడీగా ఉన్నప్పుడు బయటికి రావడానికి ఆ శిశువు తణుకులాడుతుంది, అదే పెయిన్స్గా మారుతుంది. అప్పుడు ఆపరేషన్ చేసుకుంటే అదే దైవం నిర్ణయించిన ముహూర్తంగా మీరు భావించండి. అంతే తప్ప పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఇది చేసినట్లయితే మీరు ఆ తదనంతరం జరిగినటువంటి మార్పులకు, ఎందుకనంటే వీక్షించేటువంటి TFC media, orange media ప్రేక్షకులు, ముఖ్యంగా మహిళామణులు, మీరు తీసుకునే అసంపూర్తి అయినటువంటి నిర్ణయం వల్ల ఆ శిశువు దారభ్యత, పుట్టిన దారభ్యత ఏర్పడే పరిణామాలకి బాధ్యులవుతారు. అందుకనే ప్రకృతిని మన చేతిలో తీసుకోకండి, ప్రకృతిని ప్రకృతికే వదిలేయండి. మీ కుటుంబంలో భగవంతుడు ముందే రాసి పెడతాడు, ఆ రాసి పెట్టిన దాన్ని ముందే మీరు తీసుకోదలిస్తే మీరు ప్రమాదాలు పడతారు. అందుకనే చాలా మంది మా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళకి మేము డెలివరీ ముహూర్తాలు అనేటువంటివి పెట్టము. ఇందులో గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే డెలివరీ ముహూర్తాలు మేము పెట్టము. ఎందుకంటే ఒక వ్యక్తి జన్మించడానికి తాను అనువుగా ఉండే సమయాన్ని ఎంచుకుంటాడు, అది ప్రకృతి నియమం. మేమెవ్వరం జ్యోతిష పండితులుగా మాలాంటి వాళ్ళ దగ్గరికి ఎవ్వరు కూడా వెళ్ళకూడదు. ఏ సమయానికి డెలివరీ, ఏ రోజు డెలివరీ అనేటువంటిది మీరు పెట్టుకోకూడదు. డాక్టరు అంగీకరించాడా, అదే భగవంతుడు అంగీకరించాడనే నిర్ణయం తీసుకోండి తప్ప ముహూర్తం బాగుందనో లేకపోతే గ్రహాలు బాగున్నాయోనో అని చెప్పి చేస్తే రావణాసుడికే తప్పలేదండి, మనమెంత? కాబట్టి రావణాసురుడి కంటే గొప్పవాళ్ళమా? మనం ఏదన్నా ఒక్కనాడన్నా దేవాలయానికి వెళ్ళి మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వస్తాం, మన కోరికల కోసం వస్తున్నాను. కానీ సాక్షాత్తు పరమేశ్వరుని సాక్షాత్కరించుకున్నటువంటి రావణాసురుడికే తన గర్భాన తన వంశంలో తనకు అనుకున్నట్టుగా జరగలేదు. మనం ఎంతటి అంతటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆపరేషన్ చేసుకోవాలి ఆ సమయానికనే నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోండి. ప్రకృతిని ప్రకృతిగా వదిలేయండి. ఈ రామాలయ నిర్మాణం అనేటువంటిది ప్రకృతి ప్రసాదించినటువంటి ముహూర్తం ఆ యొక్క అయోధ్య నగరానికి మాత్రమే, రామమందిర నిర్మాణానికి మాత్రమే, రామమందిర విగ్రహ ప్రతిష్టకి మాత్రమే. కాబట్టి దాన్ని ఆ విధంగానే చూడండి తప్ప మీరు చేతిలోకి తీసుకోకూడదు.
చూశారు కదండి. కాబట్టి ఆ ముహూర్తానికి ఉన్నటువంటి ప్రభావం వల్ల, లేకుంటే ఆ ముహూర్తానికి ఉన్నటువంటి గొప్పతనం వల్ల డాక్టర్స్ వద్దన్నా కూడా ఇలాంటి ఇబ్బందులు చేయకుండా, తర్వాత వచ్చే జనరేషన్కి లేని పని ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్రియేట్ చేయకుండా గురువుగారు చెప్పినటువంటి విధంగా మీరు ఫాలో అవుతారని కోరుకుంటూ ఉన్నాను. ఈ విశేషాన్ని ఇంత గొప్పగా వివరించినందుకు గురుగారు చాలా చాలా ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.